అసలు నువ్వేమనుకుంటున్నావు? అసలు ఎందుకు అంత నోరు చేస్తున్నావు? నీ ఎవరి దగ్గర ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు. పొగరుగా పొగరుగా మాట్లాడితే నేను పొగరుగానే మాట్లాడతాను అని చెప్పి పల్లవి పల్లవితో అయితే శ్రేయ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నా దగ్గర తల బెరుసు చూపిస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరు సీరియస్ అవుతున్నారని అటుగా వచ్చిన కమల్ శ్రేయ శ్రీకర్ వాళ్ళైతే వస్తూ ఉంటారు. ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నారు, ఆగండి ఆగండి అని అయితే అంటూ ఉంటుంది. ఏమైంది పల్లవి, ఎందుకంత సీరియస్ అవుతున్నావు అనేది అంటూ ఉంటాడు కమల్. అలా అనేసరికి శ్రీ తిను నేను నేను లేని టైం అప్పుడు వచ్చి డబ్బులు నగలు దొంగతనం చేస్తుంది అనేది అంటూ ఉంటాడు అంటుంది పల్లవి. మళ్ళీ అదా దొంగతనం అంటున్నావు, నేను నాకు దొంగతనం చేయాల్సినంత అవసరం ఏంటి అని అంటూ ఉంటుంది శ్రీయ. వదిన ఎందుకు ఇంట్లో అన్ని వస్తువులు దొంగతనం చేస్తుంది పల్లవి, ఏం మాట్లాడుతున్నావు అని కమల అంటూ ఉంటాడు. లేని టైం అప్పుడు నేను లే నేను ఉన్నప్పుడు వస్తే పద్ధతిగా ఉంటుంది, లేని టైం అప్పుడు డబ్బులు నగలు తీస్తే దొంగతనమే అంటారు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అయినా ప్రేమ్ శ్రీయ వచ్చే వరకు నువ్వు వెయిట్ చేయాలి కదా అని అంటూ ఉంటాడు శ్రీయని శ్రీకర్. పల్లవి వచ్చే వరకు వెయిట్ చేయాలి కదా అని అనేసరికి అది కాదు శ్రీకర్, నాన్న పాలవాడేంచి డబ్బులు కావాలి వేరే ఊరు వెళ్తాడంట అని అత్తయ్య చెప్తే నేను వచ్చాను. పల్లవి లేదు, ఎలాగో కబోర్డ్లో డబ్బులు ఉంటాయి కదని తీసి ఇచ్చాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఆమె తీస్తున్నప్పుడు నగలు పడిపోయేవి అవి లోపల పెడుతున్నాను అని అంటూ ఉంటుంది శ్రియ. ఆ మాటలకి అంతే కదా, ఆ మాత్రం దీనికి ఎందుకు పల్లవి అంత ఇచ్చేస్తున్నావు అని అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు కమల్. ఆ మాటలకి పల్లవి అయితే నేను చూశాను కాబట్టి ఎలా చెప్పేస్తుంది, లేదంటే అవి చక్కగా దాచేసి లేవని చెప్పేస్తుంది, తనకు తెలియదని చెప్పేస్తుంది అని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు పల్లవి, వదిన మన ఇంట్లో మనిషే, వదినకేం అవసరం, అసలు వదిన తీసుకుంటే తనవే అవుతాయి కదా, ఇంట్లో వస్తువులు వదిన తీసుకునే హక్కు కూడా ఉంది, అయినా నువ్వేం మాట్లాడుతున్నావు, బుర్రా బుద్ధి లేదా అని చెప్పి పల్లవిని అయితే తిడుతూ ఉంటాడు. అయినా పల్లవి నార్మల్గా మాట్లాడొచ్చు కదా, ఏంటి దొంగతనం దొంగతనం దొంగ అని అనడం అని చెప్పి శ్రీకర్ కూడా అంటూ ఉంటాడు పల్లవిని. అలా అనేసరికి అందరూ నన్ను అంటారేంటి, శ్రేయ చేసింది మీకు ఎవరికి కనిపించడం లేదా అని అయితే అంటూ ఉంటాడు. మాటల మాటల తేడా బట్టి కూడా అర్థాలు మారిపోతాయి అని అంటూ ఉంటాడు.